భద్రా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారాయణపురం గ్రామస్తులు మేము. మొన్న జరిగిన అకాల వర్షానికి వరదలకు.
మండలం జీలుగుమిల్లి అండి. ట్రాలీ ఆటో యూనియన్ తరఫున గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి ఎలేరుపాడు
తరపు నుంచి అండి గర్భిణీ బాలింతలకి ఫుడ్ మేము మిల్క్, ఎగ్స్ అదే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మనం త్రీ డేస్ నుండి అయితే వీడియో పెట్టట్లేదు ఫ్రెండ్స్, చాలా బిజీగా ఉన్నాను నేనైతే. ఇక్కడ చూసినట్టయితే ఇది కట్టమైసమ్మ గుడి అంటండి. ఇక్కడ నుంచి మనకి రీసెంట్గా జరిగిన విషయం అందరికీ తెలుసు ఫ్రెండ్స్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వారావుపేట మండలంలో పెద్దవాగు ప్రాజెక్టు గండిబడి పన్నెండు గ్రామాలైతే పూర్తిగా ముంపుకి గురైనాయండి. అవి మేడేపల్లి నుంచి అక్కడ ముంపుకైతే గురైనాయి. అవి వచ్చేసి ఆ పన్నెండు గ్రామాలు కూడా ఆంధ్రావి ఫ్రెండ్స్. ఇక్కడ నాకైతే డ్యూటీ వేయటం జరిగిందనమాట, అందుకే నేను వీడియో చేయలేకపోయాను. ఇక్కడ నుంచి ఇక్కడ కట్టమైసమ్మ గుడి అండి ఇది. ఈ గుడి నుంచి పైకి ముంపు గురైందండి. ఇది అంతా కూడా మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే అసలు చాలా భయంకరమైన పరిస్థితులు అనమాట. ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే ఇదిగో చూడండి, ఇక్కడ నేను చూపించే చెట్టు అయితే ఇది. ఇక్కడ చాలామంది ముప్పై మంది ఈ చెట్ల మీద వరదలో ఉన్నారు ఫ్రెండ్స్. చాలా దిక్కుతోచని పరిస్థితుల్లో వాళ్ళంతా కూడా ఇక్కడ ఈ ఫ్లడ్లో ఇరుక్కుపోయారంటండి. ముప్పై మంది ఈ చెట్ల మీద అయితే అసలు ప్రాణభయంతో బిక్కుబిక్కులు ఆడుతూ ఉన్నారంటండి. ప్రభుత్వం సరైన సమయానికి స్పందించి ఇక్కడ ఇదంతా కూడా హెలికాప్టర్ అరేంజ్ చేసి బాధితుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరినీ కూడా రక్షించడం జరిగిందండి. చూసారా, ఈ గ్రామాలన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయండి, అతలాకుతలంగా ఉందన్నమాట. ఎక్కడో గ్రామానికి ఒక రెండు మూడు ఇళ్ళు చొప్పున మాత్రమే మిగిలి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే ఇలా ఉన్నాయండి. ఇళ్ళు అయితే పోయినాయి, కొట్టుకుపోయినాయి. ఆనవాళ్ళు మాత్రం వాళ్ళకి తెలుసు కాబట్టి ఇలా ఉన్నారు. పూర్తిగా నిరాశ్రయులై అయి ఉన్నారండి. చాలా బాధ అనిపించింది. కొన్ని అక్కడక్కడ కొన్ని వస్తువులు మిగిలితే వాళ్ళు జాగ్రత్త పెట్టుకున్నారు. ఇటు చూసినట్టయితేనండి ఇంకా అక్కడున్న బస్తాలు చూడండి ఈ విధంగానమాట. ప్రతి ఇంట్లో కూడా అసలు మోకాళ్ళ లోతులో బురద నిండుకుపోయిందండి. చాలా బాధతో ఉన్నారు. వాళ్ళ వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపించింది. ప్రభుత్వం కూడా చాలా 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 చర్యలు అయితే తీసుకుంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా మార్నింగ్ నుంచి డిన్నర్ వరకు, మార్నింగ్ టిఫిన్ నుంచి డిన్నర్ వరకు కూడా ఇంకా ఎక్కడా కూడా ఫుడ్ లేకుండా ఇబ్బంది పడకూడదని వీళ్ళందరికీ కూడా ఫుడ్ రెడీ చేయటం జరుగుతుందండి. ఇక్కడ జిల్లా స్థాయి నుంచి కలెక్టర్ మేడం గారి నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు కూడా చాలా ఎవరికి ఇచ్చిన బాధ్యతలను వాళ్ళు నిర్వర్తిస్తూ వీళ్ళనైతే సేఫ్ జోన్లో ఉంచుతున్నారు ఫ్రెండ్స్.
ఇంకా.
ఇక్కడ చూసినట్టయితే ఇవంతా కూడా చాలా అసలు దీనస్థితిలో ఉన్నారని చెప్పాలి. ఇంకా మాకు అలర్ట్ చేసిన ఈ హ్యాబిటేషన్స్లో వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అవంతా కూడా మేమే చూస్తున్నాం అనమాట. ఇక్కడ మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు అందరికీ కూడా పై స్థాయి నుంచి అధికారుల ఆదేశాల మేరకు మా కింది వాళ్ళు కూడా నుండి మాకు ఎంతో కోఆపరేషన్ ఇచ్చారు. అసలు ఎంత అంటే ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫుడ్ అయితే అందించగలిగాము. అయితే ఇది కంటిన్యూషన్ అవుతుంది ఫ్రెండ్స్, ఎప్పటి వరకు అనేది తెలియదు కానీ నాకు కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. ఇక్కడ చూడండి అన్నీ కూడా రెడీ పెట్టుకుని ఉన్నారనమాట. గ్యాస్ బండ్లు, తర్వాత స్టాక్స్, తర్వాత మనుషులు, ఫుడ్ అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట.
నా పేరు కే ఝాన్సీ రాణి, ఐటీడీఏ సూపర్వైజరు. కలెక్టర్ నుంచి ఇక్కడ ఈ విలేజ్కి వచ్చేసి నాకు ఇన్ఛార్జిగా వేశారండి. ఇక్కడ వచ్చేసి మూడు వందల ముప్పై ఆరు పాపులేషన్ అయితే ఉంది ఇక్కడ. వీళ్ళందరికీ కూడా ఫుడ్ గ్యాప్ అనేది, ఫుడ్ ఇంటరాప్షన్ అనేది రాకుండా కూడా ఇక్కడ అందరికీ కూడా ఫుడ్ అందజేయడం జరుగుతుంది.
ప్రభుత్వం నుంచి అయితే ఎక్కడెక్కడ ఏమేమి ఇళ్ళు పడిపోయినాయి, ఎలా ఉందనేది సర్వే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే వీళ్ళు ఆటో యూనియన్ జీలుగుమిల్లి నుంచి అండి.
మాది జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి అండి. ట్రాలీ ఆటో యూనియన్ తరఫున గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి వేలేరుపాడు ముంపు ప్రాంతాల వారికి భోజనం అందించడం కోసం యూనియన్ అంతా ఎంతో కృషి ఇచ్చి ఈరోజు వంటలు వండి తీసుకురావడం జరిగింది. అధికారులు కూడా మాకు సహకరించి ఈ ఆహారాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎంతో సహకరించారు. వారికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం యూనియన్ తరఫున.
మంచినీటి కొరత కూడా లేకుండా ఎప్పటికప్పుడు చూస్తున్నారండి. అదేవిధంగా ఇక్కడ చూడండి మిల్క్, తర్వాత గర్భిణీ బాలింతలను కూడా సేఫ్ జోన్లోకి అయితే తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఇక్కడ మేమైతే అందరికీ కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నాము. చూడండి అసలు ఫుడ్ గ్యాప్ అనేది రాకుండా అయితే అందరం చూస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు వేరే వాళ్ళు స్పాన్సర్ చేశారండి ఇంకొక భోజనం అనమాట. ప్రతిరోజు మేము వంట చేయిస్తున్నాము, అవుటర్స్ కూడా హెల్ప్ ఇస్తున్నారండి.
భద్రా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారాయణపురం గ్రామస్తులు మేము. మొన్న జరిగిన అకాల వర్షానికి వరదలకి కొట్టుకుపోవడం వల్ల ఆంధ్ర ప్రాంతంలోని ఆ, అల్లూరి నగరు, మేడిపల్లి మేడిపల్లి గ్రామస్తులకి ఈరోజు అన్నసంతర్పణ కార్యక్రమం చేపట్టాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు రోజులైతే మేము ఈ కార్యక్రమంలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళైతే గిన్నెలు అవి అడుగుతున్నారు ఫ్రెండ్స్, అన్నీ కొట్టుకుపోయినాయి అనేసి. దాంతోపాటు బెడ్షీట్స్ అవి కూడా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్పాన్సర్స్ కూడా చాలామంది వస్తున్నారు. అంతా మంచి జరిగి త్వరగా ఈ ముంపు గ్రామాలన్నీ కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.